Kurnool జిల్లా ఎమ్మిగనూరులో వినాయక చవితి పండుగ సందడి నెలకొంది. పట్టణంలోని ఆషాఢ ఎల్లమ్మ దేవాలయం గంగమ్మ బావి దగ్గర విశ్వ వినాయక యువత మండలి వారి ఆధ్వర్యంలో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా వినాయక విగ్రహం ప్రతిష్ఠించి మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రెసిడెంట్ శేఖర్ తెలిపారు. వందలాది మంది దర్శనం కోసం వస్తుంటారని కార్యనిర్వాహకులు పూర్తి ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు.
మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరాంబాయ నమః, లంబజటాయ నమః, అశ్వగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మదోత్కటాయ నమః, మహావీరాయ నమః, మంత్రిణే నమః, మంగళ స్వరూపాయ నమః.
వినాయక మండలి తరపున ఎమ్మిగనూరు గ్రామంలోన ఆషాఢ యల్లమ్మ దేవాలయ దగ్గర శ్రీ విశ్వ వినాయకుని కూర్చోపెడుతున్నాము. ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. కుల మతాలకి ఏది భేది లేకుండా ముస్లిం కానీ మనము కానీ హిందూ కానీ కలిసి ఘనంగా చేస్తున్నాము. మూడు రోజులు అన్నదానము కూడా భారీగా వస్తున్నారు. భక్తాదులు కూడా అందరూ ఇస్తున్నారు. ఇదే ఇట్లే కుటుంబం కలిసి అందరూ బాగా చేయాలని కోరుకుంటుంటే ఇంకా పెరగాలని కోరుకుంటాం. శ్రీ విశ్వ వినాయక తరపున నమస్తే.
వినాయక యువక మండలి ఆషాఢలమ్మ గుడి దగ్గర గంగమ్మ బావి ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఈ మూడు మూడో మూడు రోజులకు మాకు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. అందరూ ఏకంగా ఐక్యతతో ఈ రోజు వరకు ఏ నిగ్రహతతో చేస్తున్నాము.
ఇంకా ఘనంగా చేయాలి.
ఇంకా ఘనంగా చేయాలని కోరుతున్నాము మేము.